హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీకి చిన్న లైక్ ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. Romance killer episode forty seven. Doctor గారు సుహాని చెక్ చేసి, ఏం కాదమ్మా, నార్మల్ డెలివరీ అవుతుంది, పుష్ చేయమ్మా, డెలివరీ అయిపోతుంది అని సుహాకి చెప్తూ ఉంటారు. నా వల్ల కావట్లేదు డాక్టర్ అని సుహా ఏడుస్తూ ఉంటుంది. పర్లేదమ్మా అయిపోతుంది, ఒక్క ఐదు నిమిషాలు అయిపోతుంది. కానీ డాక్టర్ గారు చెప్ జాగ్రత్తగా చెప్తూ బేబీని ఎలా పుష్ చేయాలో చెప్తూ ఉంటారు. తన అలా తన వల్ల అవ్వక ఓ గంట పాటు చచ్చిపోతానేమో అన్నంత పురిటి నొప్పులు భరిస్తూ బేబీని పుష్ చేస్తూ ఉంటే సుహా నోటి నుండి భయంకరమైన అరుపు, అలాగే బేబీ ఏడుపు ఒకేసారి బయటికి వినిపించాయి. బిడ్డ ఏడుపు వినిపించగానే బయట ఉన్న వాళ్ళందరూ కూడా దేవుడిని తలుచుకుంటూ మొక్కుకుంటూ ఉన్నారు. నేను వెళ్ళి బాయ్ లేచాడేమో చూసొస్తాను శ్యామ, నువ్వు ఇక్కడ బాబీని బేబీని చూసుకో అని భైరవ్ వెంటనే విశ్వ కోసం పరిగెత్తాడు. విశ్వ తండ్రి అయ్యాడు అన్న వార్తని అతడికి చేరవేద్దామని. అప్పటికే విశ్వాకి మళ్ళీ ముంబైలో వాళ్ళ ఇంట్లో జరిగిన సంఘటనలు, ఇప్పుడు సుహా ప్రసవ వేదనతో అనుభవిస్తున్న బాధ అంతా కూడా అతడి కళ్ళ ముందు రీల్లాగా ఫ్లాష్ అవుతూ ఉంటే గట్టిగా ఒకటేసారి లేచి కూర్చుంటాడు సుహా అంటూ. అదే టైంకి భైరవ్ ఆ రూమ్లోకి ఎంట్రీ ఇవ్వడంతో బాయ్ అని అరిచాడు. విశ్వ వెంటనే భైరవ్ని గుర్తుపట్టి, భైరవ్ సుహా మీ బాబీ ఎక్కడుంది అని అడిగాడు కంగారుగా. బాయ్ బాబీకి ఏం అవ్వలేదు, మీరు కంగారు పడకండి, మీరు ఇప్పుడు ఇలా కంగారు పడడం మీ హెల్త్కి అంత మంచిది కాదు, బాబీకి డెలివరీ అయిపోయింది బాయ్, మీరు తండ్రి అయ్యారు బాయ్ అని సంతోషంగా చెప్పాడు భైరవ్. ఆ మాటకి ముందు సుహా ఎలా ఉంది అని అడిగాడు విశ్వ. బాబీ చాలా బాగుంది బాయ్, మీరు కంగారు పడకండి, పదండి, అసలు పాపో బాబో కూడా నేను చూడలేదు, మీరు ఎలా ఉన్నారు అని వచ్చాను బాయ్, పదండి అని విశ్వాని జాగ్రత్తగా పట్టుకొని సుహా ఉన్న రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళాడు భైరవ్. వాళ్ళ బిడ్డ కన్నా ముందు సుహా ఎలా ఉందో చూడాలి అన్న ఆరాటం ఎక్కువయ్యింది విశ్వాకి. అసలు అతడు ఎక్కడ ఉన్నాడు అన్నది కూడా పట్టించుకోవడం లేదు. అతడి ఆలోచనలు మొత్తం సుహా దగ్గరే ఉన్నాయి. ఆమె ఎలా ఉంది అని అతని తాపత్రయం అంతా కూడా. సుహా రూమ్ దగ్గరికి వెళ్ళగానే నర్స్ బేబీని టవల్లో చుట్టి బయటికి తీసుకువస్తుంది. ముందుగా శ్యామానే వెళ్ళి బేబీని ఎత్తుకోవడంతో విశ్వ బేబీని చూడకముందే సుహాని చూడొచ్చా అని అడిగాడు. చూడొచ్చు సార్ అని చెప్పడంతో ఎవరి కోసం చూడకుండానే విశ్వ ముందుగా సుహా దగ్గరికి వెళ్ళి ఆమె అలసిపోయిన మొహాన్ని, నీరసంగా ఉన్న తనని చూస్తూనే ఆమె నుదుటిన ముద్దు పెట్టి బేబీ అని పిలిచాడు. అతడి కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతూ ఉంటే ఇప్పుడప్పుడే అతడి మైండ్లో అన్నీ తిరుగుతున్నాయి, ఆ రోజు ఏం జరిగిందో అని. అంటే సుహా ప్రెగ్నెన్సీ తెలిసిన రోజు నేను కళ్ళు మూస్తే మళ్ళీ బేబీ డెలివరీ అయ్యాక కళ్ళు తెరిచాను. అంటే ఈ తొమ్మిది నెలలు నేను లేక నా బేబీ ఎంత కష్టపడింది, నా కోసం ఎంత ఆరాటపడింది, ఇన్ని రోజులు నన్ను తను ఒక్కతే చూసుకుంటూ ఎంత కష్టపడిందో అన్న ఆలోచనలు అతడి మైండ్లో తిరుగుతూ ఉన్నాయి.
విశ్వ మాటకి సుహా వెంటనే కళ్ళు తెరిచి అతడిని చూసి కిల్లర్ అంది సంతోషంగా. ఆమె కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతుంటే. ఎలా ఉన్నావురా అని అడిగాడు విశ్వ. నువ్వు లేచావు కిదా కిల్లర్, ఇక నాకేం బాధ లేదు. తొమ్మిది నెలలు నీ బిడ్డని మోసాను కదా, ఇక తన బాధ్యత అంతా నీదే. నువ్వు ఇన్ని రోజులు నువ్వు నిద్రలో ఉండే ఏడిపించావు కదా నన్ను. ఇక నేనిప్పుడు మీ ఇద్దరి మీద అలుగుతాను, మీ ఇద్దరితో అస్సలు మాట్లాడను. నన్ను ఎంత బాధ పెట్టారో మీ ఇద్దరు కలిసి అని సుహా సంతోషంలోనే ఏడుస్తూ ఉంటే ఆమె బాధ తెలుసుకొని విశ్వ గుండె తరుక్కుపోయింది. నేనున్నాను కదా బేబీ, నేను లేచాను కదా, నేను నా ప్రామిస్ని బ్రేక్ చేశానురా. కష్టం నీ కాలిగోటి వరకు రానివ్వను అనుకున్నాను, కానీ నా వల్లే నీకు ఇంత కష్టం వస్తుంది అనుకోలేదురా అన్నాడు. ఓయ్, నువ్వేమైనా కావాలి అని చేశావా? వాడికి ఒళ్ళు కొవ్వెక్కి వాడేదో చేస్తే నువ్వెందుకు ఇలా బాధపడతావు చెప్పు. నాకు ఇన్ని జరిగినా బాధ లేదు, కానీ నా వల్ల నా కోసం వాడు అత్తయ్యని మావయ్యని చంపడం ఒక్కటే బాధగా ఉంది. వీటన్నింటికీ నువ్వు నాకు బదులు తీర్చుకున్న రోజే హ్యాపీగా ఉంటుంది కిల్లర్. అత్తయ్య మావయ్యని చంపిన వాడిని నేను ప్రాణాలతో చూడకూడదు. ఇప్పటికే వాడు భూమి మీద చాలా ఎక్కువగానే బతికేశాడు. ఇన్ని అరాచకాలు చేసి అన్నని చంపాలని చూశాడు, తల్లి లాంటి వదినని పొందాలని చూశాడు, సొంత కన్న తల్లిదండ్రులని చంపేశాడు. ఇలాంటి ఘోరాలు చేసిన వాడిని ఇంకా ఇలా ప్రాణాలతో ఉంచడం మాత్రం నాకేమాత్రం ఇష్టం లేదు కిల్లర్. ఇన్ని రోజులు నువ్వు ఇలాంటి పనులు చేస్తే నాకు నిజంగా చాలా బాధగా ఉండేది. కానీ ఇలా రోజుకొకరిని చంపుకుంటూ పోతే ఎలా అనుకునేదాన్ని. కానీ నువ్వు చంపేది ఇలాంటి నీచులని అని నాకు వాడిని చూశాకే అర్థమైంది. వాడిని నేను ప్రాణాలతో మాత్రం చూడకూడదు కిల్లర్ అంది సుహ. మన పెళ్ళైన దగ్గర నుండి నువ్వు నన్ను ఏదీ అడగలేదు బేబీ, మొదటిసారి ఈ మాట అడిగావు, తప్పకుండా నెరవే నెరవేరుస్తాను అని ఆమె తల నిమిరాడు విశ్వ. సుహ అంత బాధలోనూ చిన్నగా నవ్వి పాప బాబా ఇంతకీ అని అడిగింది. అసలు నేను బేబీని చూడలేదురా, నువ్వు ఎలా ఉన్నావు అని నీకోసం వచ్చేశాను అని చెప్పాడు. విశ్వ అలా అనడంతోనే బేబీ కన్నా అతడికి తనే ఇంపార్టెంట్ అని అర్థమై బేబీని చూడాలని ఉంది కిల్లర్, తీసుకొస్తావా అని అడిగింది. ఇప్పుడు కాదు మేడం, సార్ మేడం ని రూమ్కి షిఫ్ట్ చేశాక మీరు వచ్చి చూడొచ్చు, ఇప్పుడు కాస్త బయటికి వెళ్ళండి అని నర్స్ చెప్పగానే అలాగే నేను వెళ్ళి బేబీని చూసి నీ దగ్గరికి తీసుకొస్తానురా అని విశ్వ సుహాకి జాగ్రత్తలు చెప్పి బయటికి వెళ్ళాడు. విశ్వ వెళ్ళేసరికి బేబీని శ్యామ, భైరవ్, ప్రియా, సందీప్, శోభా గారు అందరూ ఎత్తుకొని ఆల్రెడీ బేబీని డాక్టర్ దగ్గరికి కూడా తీసుకువెళ్ళి చెకప్ చేయించి తీసుకొచ్చారు. శ్యామ చేతుల్లో ఉన్న బేబీని చూసి భైరవ్ని శ్యామని చూశాడు విశ్వ ఎవరు అన్నట్టుగా. శ్యామ విశ్వాని చూస్తూ చిన్న కిల్లర్ పుట్టాడు సార్ అని నవ్వుతూ చెప్పింది. విశ్వకి మొదటిసారిగా కొడుకుని చూడబోతున్నందుకు ఒంట్లో చిన్నగా వణుకు, కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. వాడు కడుపున పడ్డ రోజు అతడు కళ్ళు మూస్తే మళ్ళీ వాడు బయటికి వచ్చిన తర్వాత కళ్ళు తెరిచాడు. విశ్వ ఎప్పుడూ అంటూ ఉండేవాడు సుహాతో, వాళ్ళ పెళ్ళి అయిన తర్వాత నువ్వు ప్రెగ్నెన్సీతో ఉంటే నాకు చూడాలని ఉందిరా అని.
నువ్వలా నిండుగా ఇంట్లో తిరుగుతూ ఉంటే నాకు నిన్ను అలా నిండుగా చూసుకోవాలని ఉంది. నీకు అన్ని సేవలు నేనే దగ్గరుండి చేస్తాను అని సుహాతో చెప్పిన మాటలన్నీ గుర్తుకొచ్చి, ఈ మాటలు సుహాకి గుర్తొచ్చిన ప్రతిసారి తను ఎంత బాధపడిందో, ఒక్కతే అవన్నీ ఎలా మేనేజ్ చేసిందో తలుచుకుంటూ ఉంటే వాళ్ళకి ఈ పరిస్థితి పట్టించిన వాళ్ళపై కోపం పెరిగి విశ్వకి ఒంట్లో రక్తం మరిగిపోతుంది. కానీ ఇప్పుడే లేచాడు కదా, కిల్లర్ ఆట మొదలవ్వడానికి కాస్త అంటే కాస్త సమయం పడుతుందంతే. పైగా సుహా డెలివరీ హడావిడిలో ఉన్నాడు కదా, కాస్త సుహా విశ్వ కోలుకుంటే అసలైన ఆట మొదలవుతుంది అనుకోవడం కాదు, అతడి దగ్గర అనుకోవడాలు అనేవి ఉండవు, డైరెక్ట్గా చేయడాలే. అదే ఈ పని చేసిన వాడు బయట వాడే అయితే వాడి ఎముకల బూడిద కూడా దొరకకుండా చేసేవాడు కిల్లర్. కానీ ఇంట్లో వాడు కదా, ఇంట్లో దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడంటారు. విశ్వ ఇంట్లో కూడా అదే జరిగింది. సొంత తమ్ముడు వదిన మీద కన్ను వేస్తాడని ఎవరు మాత్రం అనుకుంటారు? టైగర్ ఇప్పుడే లేచాడు, పైగా చిన్న టైగర్ కూడా వచ్చాడు కదా, అసలాట ఇక మొదలవుతుంది. వణుకుతున్న చేతులతో శ్యామ ముందు చేయి చాచడంతో బుల్లి కిల్లర్ని సీనియర్ కిల్లర్ చేతిలో పెడుతుంది శ్యామ. అచ్చం సుహాలాగే ఉన్నాడు వాడు. తెల్ల రంగుతో ఆ మూతి ఆ ముక్కు అచ్చం సుహాలాగా కనబడితే ఓవైపు విశ్వలాగా తల్లి తండ్రి పోలికలు రెండూ కలుపుకొని పుట్టాడు. ఆకలవుతుందేమో వాడి పింక్ పింక్ ఫింగర్స్ నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ ఉంటే ఆకలవుతుందా నాన్న అని మొదటి మాట మాట్లాడాడు కొడుకుతో విశ్వ. వాళ్ళ డాడీ గొంతు విని ఇంకా వాడు రియాక్షన్స్ ఎక్కువ చేసేశాడు. ఆకలవుతుందని వాడి రాగం ఎత్తాడు గట్టిగా. ఆకలవుతుందనుకుంటా బాబు, సుహాని వేరే రూమ్కి షిఫ్ట్ చేశారా, పాలు పట్టించాలి బాబుకి అన్నారు శోభాగారు. ఆవిడెవరో తెలియకపోయినా ఇంకొక పది నిమిషాలు అన్నారండి, వేరే రూమ్లోకి షిఫ్ట్ చేశాక వాళ్ళే పిలుస్తామని చెప్పారు అన్నాడు కొడుకుని చూస్తూనే. మా అక్కలాగే ఉన్నాడు కిల్లర్ సార్, ఏం చూస్తారు, మీలాగా లేడులేండి ఈ బుల్లి కిల్లర్ అంది శ్యామ. లేదే బాబుకి అక్క బావ ఇద్దరి పోలికలు వచ్చాయి చూడు అని ప్రియా కూడా బాబు బుగ్గను తాకుతూ అంటుంది. విశ్వ కొడుకుని పది నిమిషాలు తనివి తీరా చూసుకొని ఎత్తుకుని ఉండడంతో అప్పుడే నర్స్ వచ్చి, సార్ మేడంని వేరే రూమ్కి షిఫ్ట్ చేశాము, మీరు చూడొచ్చు అని చెప్పగానే అందరూ మెల్లిగా సుహా దగ్గరికి కదులుతారు. ముందుగా శ్యామ భైరవ్ వెళ్ళి సుహాని ఎలా ఉన్నారు బాబీ, ఎలా ఉన్నావక్క అని అడిగారు. బావున్నాను, ఇంతకీ పాప బాబా నాకెవరూ చెప్పలేదు అని అడిగింది సుహా. మాకు కూడా తెలియదు, తెలిసినా మేము చెప్పము, మీ కిల్లర్ సార్నే అడుగు. ఇప్పుడు నీకు డబల్ ధమాకా, పెద్ద కిల్లర్ చిన్న కిల్లర్ ఒకేసారి వచ్చేశారు నీ దగ్గరికి, అదిగో అని విశ్వని చూపించింది శ్యామ. బాబుతో పాటు వస్తున్న విశ్వని చూసి శ్యామ ఏమందో గుర్తుకు చేసుకొని చిన్న కిల్లర్ అంటే బాబా అని అడిగింది. విశ్వ కొడుకుని ఎత్తుకొని సుహా దగ్గరికి వచ్చి ఆమె పక్కన కూర్చొని బాబు అని సుహా పక్కన పడుకోబెట్టాడు వాడిని.
అప్పుడే డెలివరీ అయ్యింది కాబట్టి సుహా కూర్చునే పొజిషన్లో లేకపోవడంతో మెల్లిగా శక్తి కూడా తీసుకుని బాబు వైపు తిరిగి వాడి బుగ్గ మీద వేలితో రాస్తూ, బంగారు కొండ వచ్చేసావా ఈ అమ్మ దగ్గరికి అని కన్నీళ్లతో సంతోషంగా నవ్వుతుంది. పాపం వాడు అసలే పింక్ కలర్లో ఉన్నాడు. ఆకలికి ఏమో ఏడ్చి మెలికలు తిరుగుతూ ఇంకా ఎర్రగా అయిపోయేసరికి, తల్లి నీ కొడుక్కు పాలు పట్టించాలరా, కాస్త ఓపిక తెచ్చుకొని కూర్చోగలవా అని అడిగారు శోభాగారు. అలాగే పిన్ని కూర్చుంటాను అనగానే శ్యామ ప్రియ ఇద్దరూ కలిసి సుహాని మెల్లిగా బెడ్ కాస్త అడ్జస్ట్ చేసి తనని కూర్చోబెట్టడంతో ఇక అందరూ ఆ రూమ్లో నుండి వెళ్ళిపోయారు. విశ్వ వెళ్తాను అంటే నువ్వు ఇక్కడే ఉండు కిల్లర్ అని సుహా అతడి చేయి పట్టుకొని ఆపేసింది. శోభా గారు బాబుకి పాలెలా పట్టాలో చెప్తూ ఉంటే అలానే బాబుకి పాలు పడుతూ ఉంటే మొదటిసారిగా కొడుక్కి తన స్తన్యాన్ని అందించడంతో ఒక రకమైన సంతోషానికి గురైంది సుహా.